ప్రియమైన దేవుని వాళ్ళారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకున్నానండి. ఒకసారి మనం ఒక వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. కీర్తనల గ్రంథము 133వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 133వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదువుదామండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
అది తల మీద పోయబడి.
అది చాలండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తోత్రములు నాయన. మీ పిల్లలకు మీరు ఏదైతే రాయించారో కొన్ని తండ్రి, మీ మాటలను వివరించడానికి కావలసిన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి తండ్రి. మీ పిల్లలకి వినగలే చెవులను, గ్రహించే మనసును మీ పిల్లలకి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, చివరి ఆదివారం నాడు మరి ఐజాక్ అన్న గారు వాక్యాన్ని చెప్పడం జరిగింది. మరి మీకు ఎంతమందికి గుర్తుందో గుర్తులేదో నాకైతే తెలియదు. మరి ఈసారి ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం ఆ అన్నగారు చెప్పినటువంటి పాఠాన్ని ఒకసారి ఆలోచిద్దాం. ప్రియమైన వారలారా, ఒక వచనాన్ని చదువుకుందామండి. మొదటిగా సామెతల గ్రంథము అండి. సామెతల గ్రంథము 16వ అధ్యాయము, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదువుదామండి.
యెహోవా ప్రతి వస్తువును
యెహోవా ప్రతి వస్తువును
దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
దాని దాని పని నిమిత్తము కలగజేసెను. చాలండి. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు అంటండి ప్రతి వస్తువును చేశాడంటండి. ప్రతి వస్తువు కూడా దేనికోసం చేశాడు అంటే, ఎలా చేశాడు అంటే దాని దాని పని నిమిత్తం కలగజేశాడంటండి. అంటే ప్రకృతిని చూడండి, సూర్యుడు దాని దాని పని సూర్యుడు చేయవలసిన సూర్యుడు చేస్తున్నాడు, చంద్రుడు చేయవలసింది చంద్రుడు చేస్తున్నాడు, నక్షత్రాలు చేసే పని నక్షత్రాలు చేస్తున్నాయి. భూమి మీద ప్రతి వస్తువు కూడా మనిషికి ఉపయోగపడే ప్రతి వస్తువు కూడా భూమిలో ఉన్న భూమే కాదండి, ఈ ప్రపంచమంతా కూడా దాని దాని పని నిమిత్తం చేస్తున్నాయి. అవును కదండి. చూడండి, కరెంటు మనం ఉపయోగించుకుంటున్నాం, కరెంటు దాని పని అది. ప్రియమైన వారలారా, సమస్త వస్తువులు కూడా ఈ మైక్ ఉందంటే దీని పని దీనికి ఉంది. ప్రపంచంలో ప్రతిదీ కూడా దాని దాని పని నిమిత్తం అంటే దేవుడు కలగజేశాడంటండి. అంటే ఇది చేయవలసిన ఆ పని అది చేస్తుంది. అంటే సమస్తం కూడా దేవుని ఆజ్ఞను అవి పాటిస్తున్నాయండి. దేవుడు చెప్పాడు, ఇదిగో నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఖచ్చితంగా తూచ తప్పకుండా నెరవేరుస్తుంది. చూడండి, సూర్యుడు చూడండి, దానికి ఒక సమయాన్ని అంటూ పెట్టాడు. ఉదయం 6 గంటల లోపే ఉదయిస్తున్నాడు. మరి ఎవరు చెప్పారండి? దేవుడు సూర్యుడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? నా పిల్లలకి నువ్వు వెలుగునివ్వాలి. చంద్రుడికి సరైన సమయానికి చంద్రుడు వచ్చి వెలుగునిస్తున్నాడు కదండి. మరి నక్షత్రాలు, అలాగే భూమి తిరుగుతుందంటే దేవుడు భూమికి చెప్పాడు, నువ్వు తిరుగుతూ ఉండాలి, నీ వలనే నా పిల్లలకి కాలాన్ని వరకు వస్తుంది. అంటే భూమి మీద ఉన్న భూమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువే అంటే దేవుడు చేసిన ప్రతి దానికి దాని దాని పనిని పెట్టాడు ప్రియమైన వారలారా. మరి ఈ భూమి మీదే కాకుండా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ దేవుడు ఎవరి కోసం చేశాడనంటే ప్రియమైన దేవుని వారలారా, మనుషులమైన మన కోసమే కదండి. మనమంతా ఎవరండి? దేవునికి పిల్లలం. గనుక దేవుడు తన పిల్లల కోసం మహా సృష్టిని కలిగించి తన పిల్లలకి పెట్టాడు. మరి భూమి పుట్టిన ఆయన పిల్లలమైన మనకి మరి ఈ దేహాన్ని మరి ఎందుకు ఇచ్చాడండి కదండి? దేవుడు ఒకసారి ఆ వచనం చదువుదామండి. దేవుడు ఎందుకు ఇచ్చాడు? కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన పత్రిక అండి, మొదటి పత్రిక 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదువుదామండి.
ఎలాగనగా యూదులమైనను ఎలాగు శరీరము ఏకమై ఉన్నను
ఎలాగనగా యూదులమైనను ఎలాగు శరీరం ఏకమై ఉన్నను
అనేకమైన అవయవములు కలిగి ఉన్నదో
అనేక అవయవం ఎలాగైతే కలిగి ఉన్నదో అది కాదండి, 18వ వచనం ప్రియమైన వాళ్ళ.
అయితే
అయితే దేవుడు అవయములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారము శరీరములో ఉంచెను. చాలండి ప్రియమైన దేవుని వర్లరా, ఈ సృష్టిలో ఎలాగైతే ప్రతి వస్తువుకి పని ఉందో, మానవులమైన మనిషిమైన దేవుని పిల్లలమైన మన దేహంలో కూడా ప్రతిదీ కూడా దాని దాని పని నిమిత్తం ఆయన చిత్త ప్రకారం చేశాడంటండి. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆయన చిత్త ప్రకారం చేశాడంటున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, మరి ఆయన చిత్త ప్రకారం అంటే ఏంటండి? దేవుని చిత్త ప్రకారం చేయడం అండి. ప్రియమైన వాళ్ళరా, ఆలోచించండి. కొంతమంది అంటుంటారు ఏమనంటే, ఎందుకు అలా త్రాగుతున్నావు, నీ దేహం పాడైపోతుంది కదా, నువ్వు మరి చచ్చిపోతావు కదా అని అంటే వాళ్ళు అనే మాట ఏంటి? నా ఇష్టం, నా దేహం నా ఇష్టం అంటే వారికి అర్థం కాలేదు. ఏం అర్థం కాలేదు అంటే ఈ దేహం ఎలా వచ్చింది, ఎలా వచ్చాము అంటే వారికి అర్థం కాలేదు ప్రియమైన వాళ్ళారా. మరి ఈ దేహాన్ని ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. దేవుడు ఎలా చేసుకున్నాడు అంటే తన చిత్త ప్రకారం, అంటే తన ఇష్టాన్ని చెప్పున ఆయన చేసుకున్నాడు. ప్రతి అవయవాన్ని కూడా దేవుడు తనకు నచ్చినట్టుగా మానవ దేహాన్ని చేశాడు ప్రియమైన వాళ్ళారా, ఆయన పని చేయడానికి. మరి ఆయన చిత్తం ఏంటి ఒకసారి మనం చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు చదువుతానండి. మనకు సరైన వివరణ మనకు దేవుడు రాయించాడు. ప్రియమైన వారలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు.
ఎట్లనగా తన ప్రియుని తాను ఉచితముగా
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
తన చిత్త ప్రకారమే యేసుక్రీస్తు ద్వారా తన కుమారులను మనలను ముందుగా
ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ రాయబడిన వచనాన్ని మీరు ఆలోచిస్తే ప్రియమైన వారలారా, దేవుడు అంటండి తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున జగత్ అనే పుట్టక ముందు, ఈ మహాలోకం, ఈ విశ్వమే పుట్టక ముందు, దేవదూతలే పుట్టక ముందు ప్రియమైన దేవుని వాళ్ళ దేవునికి ఒక ఆలోచన ఉంది. ఏంటి? నాకు పిల్లలు కావాలి, నా రూపం, నా స్వరూపం, మన స్వరూపం అని అంటాడండి ఆది కాండంలో. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని సంకల్పం చొప్పున ఈ అవయవాలను, మానవ దేహాన్ని, అవయవాలు ప్రతిదీ కూడా తన ఇష్ట చొప్పున అవయవాన్ని నిర్మించాడు. ప్రియమైన ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనం ఉంటుంది కదండి, దేవుడైన యెహోవా నరుణ్ణి నిర్మించినప్పుడు నాసికారంధ్రంలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ. అంటే దేవుని యొక్క స్వరూపాన్ని మనిషికి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి. ప్రియమైన వాళ్ళరా, మరి మనుషులకి, భూమి మీద ఉన్న మనుషులకి ఏమైనా అర్థమవుతుందంటారా దేవుని చిత్తం ఏంటో? అర్థం కాలేదు కనుకనండి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు డ్రగ్స్తో. ప్రియమైన వాళ్ళరా, మందు త్రాగుబోతుల వలె తమ దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రియమైన వాళ్ళరా, మరి దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం చొప్పున మనుషుని చేశాడని మనుషులు గుర్తించలేకపోతున్నారండి. అందుకే దేవుడు తన మనసు అయిన బైబిల్ గ్రంథమందు రాయించాడు. ప్రియమైన వాళ్ళరా, చూద్దామండి మరొక వచనాన్ని మనం చూద్దాం. ప్రియమైన దేవుని వాళ్ళరా, మానవ దేహంలో నుండి ప్రతి అవయవం కూడా దాని దాని పని నిమిత్తం జరుగుతున్నాయి కదండి. గుండె కొట్టుకుంటుంది, దాని దాని పని నిమిత్తం. గుండె చేసే పని గుండె చేస్తుంది, మూత్రపిండాలు చేసే పని మూత్రపిండాలు చేస్తున్నాయి. అంటే కళ్ళు చేసే పని కళ్ళు చేస్తున్నాయండి, కాళ్ళు చేసే పని కాళ్ళు చేస్తున్నాయి. మనిషి మానవ దేహంలో ప్రతి అవయవం కూడా దాని దాని పని నిమిత్తం కలిగించబడింది. దేవుని చిత్త ప్రకారం చేయబడిన ఈ దేహం దాని దాని పని నిమిత్తం దాని పనిని అవి చేస్తున్నాయి. ప్రియమైన వారలారా, మరి ప్రియమైన దేవుని వారలారా, మరి దేహంలో ఉన్న ఈ అవయవాలు ఎగ్జాంపుల్ అండి, మా చెయ్యికి గాయమైతే కాలు ఏం చేస్తుందండి? నవ్వుతుందండి? నవ్వదు కదండి. అలాగే కళ్ళు నవ్వుతాయండి చెయ్యికి గాయమవుతే? అవ్వవు. అంటే ప్రతిదీ దాని దాని పని చేస్తున్నాయి. అలాగే ప్రియమైన దేవుని వల్ల చెయ్యికి గాయం అవ్వగానే కళ్ళు ఏం చేస్తాయి తెలుసా అండి? బ్రెయిన్కి మెసేజ్ పంపుతుంది, కళ్ళు చెయ్యి బ్లడ్ వస్తుందని. వెంటనే మరొక చెయ్యి ఏం చేస్తుంది? బ్రెయిన్ నుంచి మెసేజ్ వెళ్ళి ఆ చెయ్యి బ్లడ్ని తుడుస్తుంది కదండి. తర్వాత కాళ్ళు ఏం చేస్తాయండి? ఇంకా బ్లడ్ ఆగకపోతే హాస్పిటల్కి వెళ్తాం, అవును కదండి. కాళ్ళు పరిగెడుతున్నాయి. అంటే ప్రతిదీ కూడా అవయవాలలో ఒకటికి ఒకటి సహాయపడుతున్నాయి. మరి దేవుడు ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ దాన్ని చూసి దేవుడు అవయవాలను చేసినప్పుడు, సృష్టిని చూసి దేవుడు అవయవాలు ఇచ్చాడు కదా. దేవుడు చేసిన ప్రతిదీ కూడా దాని పని నిమిత్తం కలగజేశాడు కదండి. అప్పుడు దేవుడు అంటే ప్రతి అవయవాలను కూడా చిత్త ప్రకారం చేసిన ఈ అవయవాలు ఒకటికి ఒకటికి సహాయపడుతున్నాయండి. మరి దేవుడు సంఘాన్ని ఎలా పోల్చాడో తెలుసండి? మన మానవ దేహంలో ఉన్న అవయవాలతో పోల్చాడండి. ఒకటికి ఒకటి ఎలాగైతే ఈ కళ్ళు, ముక్కు, నోరు, ఈ సమస్త మనలోని అవయవాలు ఒకటికి ఒకటి సహాయపడుతున్నాయో, సంఘంలో కూడా మనమంతా కూడా ఎవరికి దేహంగా ఉన్నామండి? క్రీస్తు యేసుకి దేహంగా ఉన్నాం. ఈ దేహమైన శిరస్సు ఎవరు? యేసుక్రీస్తు వారు. సంఘం అంటే మనమే కదండి, మనమే కదండి. మరి ఈ దేహంగా ఉన్న మనము ఎలా ఉండాలని దేవుడు చెప్పాడు అంటే ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక అండి, 12వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక అండి, 12వ అధ్యాయము 4-5 వచనాలు ఒకసారి చదువుదామండి.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మయొక్కడే.
కృపావరములు నానా విధములుగా ఉన్నవు కానీ ఆత్మ ఒక్కడే.
మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే.
మరియు క్షమించండి, ఈ వచనం కాదు,
22.
19వ వచనం ఒకసారి చదువుదామండి.
అవన్నీ ఒక్క అవయవమైతే
అవన్నీ ఒక్క అవయవమైతే శరీరం ఎక్కడ? అవయములు అనేకములు, శరీరం ఒకటే గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదముతో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. అంతేకాదు, శరీరం యొక్క అవయములలో ఏవి మరి బలహీనముగా కనబడునో అవి మరీ అవశ్యములే. శరీరంలో ఏ అవయములు ఘనత లేవని తలంచుదేమో ఆ అవయములను మరీ ఎక్కువగా ఘనపరుచున్నాము. సుందరము కాని మన అవయములకు ఎక్కువైన సౌందర్యం కలుగును. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ అధ్యాయం అంతా ఒకసారి చదువుతానండి, మనకి నిజంగా దేవుడు సంఘాన్ని, మన మానవ దేహంలో ఉన్న దేహాన్ని సంఘంతో పోల్చి చెప్తాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ అధ్యాయం అంతా ఒకసారి చదవండి. నాకు సమయం లేదు కనుక నేను చెప్పట్లేదు. మీరు సమయం ఉన్నప్పుడు ఒకసారి ఈ అధ్యాయం అంతా చదవండి. మరొక వచనాన్ని చూసి నేను ముగించేస్తాను. ప్రియమైన వాళ్ళ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 30 వచనం ఒకసారి చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 30 వచనం.
తన శరీరమును శరీరమును ద్వేషించువాడు ఎవడునూ లేడు గాని
తన శరీరమును ద్వేషించేవాడు ఎవడనూ లేడు కానీ
ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును.
ప్రతివాడును దాన్ని పోషించి సంరక్షించుకును.
మనము క్రీస్తు శరీరమునకు అవయవములై అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు.
మనము క్రీస్తు శరీరముకు అవయవములున్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ప్రియమైన దేవుని వర్లరా, మనమంతా కూడా యేసుక్రీస్తుల వారికి అవయవాలుగా ఉన్నాం, దేహంగా ఉన్నాం. సంఘానికి శిరస్సు క్రీస్తు అయినప్పుడు ఆ శిరస్సు అయిన ఆయన దేహమైన మనము ఈ అవయవాలు ఎలాగైతే ఒకటికి ఒకటి సహాయపడుతున్నామో సంఘంలో ఉన్న మనము కూడా ఐక్యత కలిగి దేవుని పని చేయాలి. ప్రియమైన దేవుడు, అందుకే అండి కీర్తన గ్రంథము 133వ అధ్యాయం మొదటి వచనంలో ఉంది, సహోదర ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మననం. సంఘంలో ఉన్న మనమంతా కూడా దేవుని పనిని చేయాలి అంటే ఖచ్చితంగా ఐక్యత కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని వారు, ఐక్యత లేకపోతే రెండు చేతులు కలిస్తేనే కదండి తప్పట్లు, అవును కదండి. అలాంటప్పుడు సంఘంలో ఒకరికి ఒకరు మనం విరోధంగా ఉంటే దేవుని పని చేయలేము. మరి ప్రియమైన దేవుని వల్ల అలా చేయలేనప్పుడు దేవుని పనిని మనం ముందుకు నడిపించాలంటే, సంఘాన్ని అభివృద్ధి చేయాలంటే ఒకరికొకరు సహాయపడుతూ ఉండాలి. ప్రతి ఒక్కరి కష్టంలో మనం పాలు పంచుకుని వారిని అడగాలి. ఇదే దేవుడు చెప్తున్నాడు, సహోదర ఐక్యత కలిగి ఉండాలి. సహోదర ఐక్యత లేకపోతే మనం సంఘంలో ఉన్న వ్యర్థమే. ప్రియమైన వాళ్ళారా, ఐజాక్ అన్న గారు చెప్పిన పాఠాన్ని మరి మీకు వివరించడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అనిల్ అన్న గారికి నా వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
మరి చక్కగా సహోదరులు ఐక్యత కలిగి ఉండుట.